Welcome to J P News.
ప్రభుత్వ పథకాలను ప్రజల్లోకి తీసుకువెళ్లడంతో పాటు ప్రజా సమస్యలను స్వయంగా తెలుసుకునేందుకే సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుందని రాష్ట్ర గిరిజన సంక్షేమ, స్త్రీ శిశు సంక్షేమ శాఖ మంత్రి గుమ్మడి సంధ్యారాణి అన్నారు. తిరుపతి జిల్లా నాయుడుపేటలోని ఎల్ఎస్ సాగరంలో నిర్వహించిన సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమంలో మంత్రి గుమ్మడి సంధ్యారాణి పాల్గొన్నారు. ఈ సందర్భంగా సూళ్లూరుపేట శాసనసభ్యురాలు ఎమ్మెల్యే విజయశ్రీ ఆధ్వర్యంలో మంత్రికి నాయకులు పూల బొకేలు, శాలువాలతో సత్కరించి స్వాగతం పలికారు. మహిళలు కర్పూర హారతులు పట్టి పూల బాట వేశారు. అనంతరం కాలనీలో పర్యటించి కూటమి ప్రభుత్వం అమలు చేసిన పథకాలను వివరిస్తూ ముద్రించిన కరపత్రాలను ఇంటింటికి పంపిణీ చేశారు. అనంతరం ఏఎంసీ ప్రాంగణంలో ఏర్పాటు చేసిన బహిరంగ సభలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ గత ఐదేళ్ల దుష్ట దుర్మార్గ సైకో పరిపాలన నుండి విముక్తి పొంది ఏడాది పూర్తి చేసుకున్నామన్నారు. ఐరన్ లెగ్ జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి రాగానే మూడు సంవత్సరాలు కరోనా, రెండు సంవత్సరాలు శవాల ఓదార్పుతో సరిపోయిందన్నారు. రాష్ట్ర ప్రజలు గత ఐదేళ్ల పరిపాలనకు విసుగు చెంది వైసీపీని పదకొండు సీట్లకే పరిమితం చేశారు. కూటమి ప్రభుత్వంపై విషం చల్లేందుకు బాబు షూరిటీ మోసం గ్యారంటీతో వస్తున్న వైసీపీ నాయకులను కాలర్ పట్టుకుని నిలదీయాలన్నారు. చంద్రబాబు నాయుడును ఇంకా బ్రతకడం అవసరమా అన్న పేర్ని నాని మనిషివా రాక్షసుడివా అని ప్రశ్నించారు. మీ ఇంట్లో తల్లిదండ్రులను కూడా వయస్సు మీరిందని చంపేస్తారా అని అని అన్నారు. రాష్ట్రంలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు మహిళలకు అధిక ప్రాధాన్యత కల్పిస్తున్నారని, భారతదేశంలోనే ఏ రాష్ట్రంలో లేని సంక్షేమ పథకాలను రాష్ట్రంలో అమలు చేస్తున్న ఏకైక ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అని అని అన్నారు. గత ప్రభుత్వంలో ప్రభుత్వ కార్యాలయాలను సైతం తాకట్టు పెట్టేశారన్నారు. త్వరలో అన్నదాత సుఖీభవ, మహిళలకు ఉచిత బస్సు పథకాలను అమలు చేయనున్నారన్నారు. రానున్న స్థానిక సంస్థల ఎన్నికల్లో టీడీపీ అభ్యర్థులను అఖండ మెజార్టీతో గెలిపించాలని కోరారు. ఈ కార్యక్రమంలో టీటీడీ పాలక మండలి సభ్యులు, మాజీ కేంద్ర మంత్రి పనబాక లక్ష్మి, టీడీపీ జిల్లా అధ్యక్షులు నరసింహ యాదవ్, మాజీ M P Nelavala Subrahmanyam, Naidupeta municipal vice chairman Sheikh Rafi, మాజీ Z P T C Peramsetti Sriram Prasad, Janasena party incharge Uyyala Praveen, నాయకులు గున్నం మధుసూదన్ రెడ్డి, చంద్రశేఖర్ రెడ్డి, ఆకుతోట రమేష్, సంచి కృష్ణయ్య, విజయ్ కుమార్ నాయుడు, శ్రీనివాసులు నాయుడు, డాక్టర్ దారా అంకయ్య, పొట్లపూడి రాజేష్, ధనుంజయ తదితరులు పాల్గొన్నారు.
మరి అదేవిధంగా.
వేదిక మీదకి రావాల్సిందిగా కోరుకుంటున్నాం. మరి తెలుగుదేశం పార్టీ జిల్లా ప్రధాన జిల్లా అధికార ప్రతినిధి తిరుమూరు సుధాకర్ రెడ్డి, Naidupeta rural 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 Telugu Desam party అధ్యక్షులు చంద్రారెడ్డి గారిని రామ.
గత ఐదు సంవత్సరాల దుష్ట దుర్మార్గ సైకో పరిపాలన నుంచి విముక్తి పొందాలని నూట అరవై నాలుగు సీట్లు ఇచ్చినటువంటి ఆంధ్రప్రదేశ్కి మళ్ళీ నేను ముఖ్యమంత్రి సేవ చేయాలి అనుకుని చంద్రబాబు నాయుడు గారు నాలుగోసారి ముఖ్యమంత్రిగా వచ్చి ఈరోజు మహిళలకే ఎక్కువ సేవ చేస్తున్నారని చెప్పడానికి ఎటువంటి అతిశయోక్తి లేదు. అందరూ కూడా చెప్పారు, భారతదేశంలోనే ఏ రాష్ట్రంలో ఇవ్వనటువంటి పెన్షన్ విధానం మన రాష్ట్రంలో ఉంది. నాలుగు వేల రూపాయలు మన భారతదేశంలో ఏ రాష్ట్రంలో పెన్షన్ ఇస్తున్నారేమో ఒక్కసారి మీరు కనుక్కోండి, గూగుల్ చెక్ చేసి. బాబు షూరిటీ మోసం గ్యారంటీ అనుకొని తిరుగుతున్నారు. వచ్చిన వారిని కారు పట్టుకొని అడగండి, ఏది నా మోసం అని. రాష్ట్రాన్ని అతలాకుతలం చేసేశారు. ఎక్కడ మన కలెక్టర్ ఆఫీస్ ఉన్నా, ఎంఆర్ఓ ఆఫీస్ ఉన్నా, లేదా మార్కెటింగ్ కమిటీలు ఉన్నా అన్నింటినీ తాకట్టు పెట్టేశారు. ఈరోజు వాటన్నిటినీ కూడా వడ్డీలు కట్టుకుంటూ ఈరోజు మనందరికీ కూడా సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు అందిస్తున్నారు మన చంద్రబాబు నాయుడు గారు. మనం చూసుకున్నట్టయితే ఇంకొక పదిహేను రోజుల్లో ప్రతి రైతుకి అన్నదాత సుఖీభవ మీ అకౌంట్లో పడబోతుంది. అలాగే ఆగస్టు పదిహేను నుంచి ప్రతి మహిళకి, ఇక్కడ ఉన్న మహిళలందరికీ చెప్తున్నాను, ఉచిత బస్ ప్రయాణం ఉంది, మనం ఎక్కడికి కావాలంటే అక్కడికి వెళ్ళడానికి అని మీ మహిళలందరికీ కూడా ఒక్కసారి తెలియజేస్తున్నాను. కాబట్టి మీరందరూ కూడా ఈరోజు తొంభై శాతం స్థానిక సంస్థల ఎన్నికల్లో వాళ్ళ చేతిలో ఉన్నాయి. ఎలాగైతే మీ సోదరిగా విజయశ్రీ, డాక్టర్ విజయశ్రీని మీరు ఎంత భారీ మెజార్టీతో గెలిపించుకున్నారో, రాబోయే ఎన్నికల్లో సర్పంచులు, ఎంపీటీసీలు, ఎంపీపీలు, జెడ్పీటీసీలు, కౌన్సిలర్లు, చైర్మన్లు అందరినీ భారీ మెజార్టీతో గెలిపించాలని మీ అందరికీ కూడా నేను తెలియజేసుకుంటున్నాను. అంటే చట్టాన్ని గౌరవించమని ఒకే ఒక కారణంతో ఈరోజు మీరు అందరూ తిరుగుతున్నారు. ఆ పేర్ని నాని మాట్లాడతాడు, డెబ్బై ఐదు సంవత్సరాలు పూర్తి అయిపోయి చంద్రబాబు నాయుడు గారికి ఇంకా బతకడం అవసరమా అని అడుగుతున్నాడు ఆయన. నువ్వు మనిషివా? నువ్వు అసలు మనిషివేనా? మనిషి రూపంలో ఉన్న ఏదైనా రాక్షసుడివా? నీ ఇంట్లో నీ తల్లి తండ్రి ఉంటారు, డెబ్బై సంవత్సరాలు పూర్తవ్వా వాళ్ళని చంపేస్తారా? పెద్ద ఐరన్ లెగ్. ఆ మహానుభావుడు కుర్చీలో కూర్చున్నాడు, కరోనా వచ్చింది, మూడు సంవత్సరాలు ఇంట్లోనే ఉన్నాడు, ఆ తాడేపల్లి కొంపలోనే పడున్నాడు. ఇక రెండు సంవత్సరాలు ఎక్కడ శవం కనబడితే అక్కడికి వెళ్తాడు, నవ్వుకొని వచ్చేస్తాడు.
సూపర్ సిక్స్ పథకాలు చెప్పారో అవన్నీ కూడా ఈరోజు ఒక్కొక్కటిగా అమలు చేసుకుంటూ అన్నీ కూడా పూర్తి చేసుకోవడం జరిగింది. ఒక్క సంవత్సరం మాత్రమే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. ఈ సంవత్సరం రోజుల్లోనే అటు అభివృద్ధి ఇటు సంక్షేమాన్ని రెండో సమపాలన తీసుకెళ్తున్న ఒకే ఒక నాయకుడు మన ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు. అలాగే మీకు తెలుసు, గత ప్రభుత్వం పాలన ఎలా ఉండిందో పెద్దలందరూ కూడా వివరించారు. గత ప్రభుత్వం చేసిన అప్పులన్నీ కూడా అధిగమించి ఈరోజు రాష్ట్రం మీద ఆర్థిక భారం పడినా, ఆర్థిక ఇబ్బందులు ఉన్నా సరే పేదవాళ్ళకి నేను ఇచ్చిన మాట ఎక్కడా తప్పకూడదని ఆయన మాట మీద నిలబడి ఈరోజు అవ్వాతాతలకు కానీ, ఒంటరి మహిళలకు కానీ, వితంతువులకు కానీ గతంలో ఇస్తున్న మూడు వేలు వెయ్యి రూపాయలు పెంచి ఈరోజు నాలుగు వేల రూపాయలు చేసి ఒకేసారిగా ఒకటో తారీఖు అంతా ఖచ్చితంగా మధ్యాహ్నం లోపు అవ్వాతాతలందరికీ కూడా ఇబ్బంది లేకుండా ఈరోజు పెన్షన్లు అందజేస్తున్నారు.